నరసరావుపేట వన్ టౌన్ పరిధిలో వినాయక విగ్రహాల గురించి అదేవిధంగా వాటిని ఏర్పాటు చేసుకునే విధి విధానాల గురించి మా సీనియర్ ఆఫీసర్స్ నుంచి ఒక ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి మాకు ముఖ్యంగా ఒక సింగిల్ విండో సిస్టమ్ అనేది దీనికి సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది సింగిల్ విండో సిస్టమ్ అంటే పోలీసు అదేవిధంగా రెవెన్యూ ఫైరు ఈ డిపార్ట్మెంట్ అన్నింటిని కూడా ఏదైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉందో వీటన్నింటినీ కూడా వీరు సపరేట్ సపరేట్గా పర్మిషన్ లేకుండా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి వీళ్ళు ఏదన్నా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ని అప్రోచ్ అయ్యి మళ్ళీ వాళ్ళ దగ్గర పర్మిషను పోలీస్ డిపార్ట్మెంట్ని అప్రోచ్ అయ్యి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్ ఇట్లా తీసుకోకుండా ఒకే విధానంలో రివ్యూ పోలీస్ అండ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అన్నిటి దగ్గర కూడా కలిపి పర్మిషన్ ఉండే విధంగా వాళ్ళని పర్మిషన్ సరళతరం చేసి పండగని అందరూ ప్రశాంతంగా చేసుకునే విధంగా సీనియర్ ఆఫీసర్లు ఒక సింగిల్ విండో సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నారండి దానికి సంబంధించి సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ ఎయిట్ డబల్ జీరో సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ ఎయిట్ డబల్ జీరో ఈ నంబర్కి మీ వాట్సాప్ నంబర్ ద్వారా హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఒక లింక్ వస్తుంది ఎవరైతే మీరు విగ్రహాలు పెట్టదలుచుకున్నారో వాళ్ళు కనుక మీరు మీ ఇంట్లో ఉండి హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఒక లింక్ వస్తుంది ఆ లింక్లో మీ వివరాలు అడుగుతారు అదేవిధంగా ఒక ఐదుగురు కమిటీ మెంబర్ల పేర్లు అడుగుతారు దానికి సంబంధించి ఫోన్ నంబర్లు అడుగుతారు మీరు అందరూ ఆ డీటెయిల్స్ కనుక అప్లోడ్ చేసి మాకు కనుక పంపిస్తే మళ్ళీ దాన్ని వెరిఫై చేసి మీరు పెట్టుకునే ప్లేసు అది వెరిఫై చేసిన తర్వాత మీకు దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ మా దగ్గరకు వచ్చిన తర్వాత పోలీసు అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వెరిఫై చేసి ఎంత ఫైన్ అయితే కడుతుంది మీరు ఎన్ని రోజులకైతే అప్లై చేసుకుంటున్నారు అన్ని రోజులకు సంబంధించి ఆ లౌ లౌడ్ స్పీకర్లకు సంబంధించిన పర్మిషను ఇవన్నీ వెరిఫై చేసి మీకు ఎంత అయితే ఫైను మీరు ఎంత అయితే సారీ మీరు చలన కట్టాలో దానికి సంబంధించిన చలానాకు సంబంధించిన వివరాలు మేము మీకు మెసేజ్ ద్వారా తెలియజేస్తాం ఆ మెసేజ్ యూనిక్ నెంబర్ ఉంటుంది ఒకటి ఆ యూనిక్ నెంబర్ తీసుకుని వెళ్ళి మీ ఛానల్లో మీరు వెళ్ళి ఆ ఫైన్ కట్టేస్తే అక్కడే మేము వెరిఫై చేసి మా మళ్ళీ మా పోలీస్ పోర్టల్కి వస్తుంది అది పోలీస్ పోర్టల్కి వచ్చిన దాన్ని మళ్ళీ మేము వెరిఫై చేసి ఓకే చేసిన తర్వాత మీరు అక్కడే ప్రింట్ తీసుకోవచ్చు ఎంతో సులభతరంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కరు మీరు పర్మిషన్ తీసుకోవాలని చెప్పేసి పోలీస్ తరఫున కోరుకుంటున్నాం ప్రతి ఒక్కరు పర్మిషన్ తీసుకుంటే ఎవరి ప్రోగ్రామ్స్ ఏ రోజు ఉన్నాయి దానికి పర్మిషన్ ఆ రోజు మేము కల్పించడానికి వీలు ఉంటుందా లేదా కొన్ని సెన్సిటివ్ ప్రో ప్రోగ్రామ్స్ ఉంటాయి కొన్ని పొలిటికల్ ప్రోగ్రా పొలిటికల్గా కొన్ని పెట్టుకునే వాళ్ళు ఉంటారు ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు రెండు ఎదురు ఎదురైనప్పుడు సమస్యలు వస్తూ ఉంటాయి గతంలో కూడా మీరు చూసినారు అందువల్ల ఆ సమస్యలను మేము తగ్గించుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అందరూ పర్మిషన్లు పెట్టుకుంటే దాని పరిస్థితులు తగ్గట్టుగా నేను సీనియర్ ఆఫీసర్లతో చర్చించే పర్మిషన్లు ఇవ్వడం జరుగుతుంది మీకు బీఎస్పి గారి నోటీసులో పెట్టి అదేవిధంగా ఎవరైతే ఈ ఊరేగింపు చేస్తున్నారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా సంఖ్య కాల్చడానికి వీల్లేదు ఒకటి రెండోది లౌడ్ స్పీకర్లు ముఖ్యంగా చిన్నపిల్లలు ఉంటారు చుట్టుపక్కల అదేవిధంగా పెద్దవాళ్ళు ఉంటారు మీరు చేసే ధ్వని వల్ల లేదంటే మీరు పెట్టే డీజిల్ వల్ల పొరపాటున హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళు కనుక ఏదన్నా అయితే ఆ కారణం మీ మీద కనుక రాస్తే ఎవరైతే లౌడ్ స్పీకర్లు పెట్టి విపరీతమైన ధ్వని కారులు వరవుతారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది దయచేసి పండగ ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవడానికి పోలీసులందరూ సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీరు అందరూ ప్రశాంతంగా హ్యా ఆనందంగా ప్రారంభం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం మీరందరూ పరిమితులకు తగ్గట్టుగా లౌడ్ స్పీకర్లు తగ్గించుకొని పెట్టుకోవాలి అదేవిధంగా పది దాటిన తర్వాత నైటు పది దాటిన తర్వాత మార్నింగ్ సిక్స్ లోపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి విగ్రహాలకి సారీ ఎటువంటి మైక్లు కానీ మ విగ్రహాల దగ్గర లౌడ్ స్పీకర్లు కానీ పెట్టడానికి వీలు లేదు మీరు ఏదన్నా భజన కార్యక్రమాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే ఉదయం వార తర్వాత మాత్రమే మీరు స్టార్ట్ చేసుకోవాలి నైట్ టెన్ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ చేయాలి ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా అదేవిధంగా మీ దగ్గర ఏదైనా కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ముందుగా పోలీస్కి తెలియజేస్తే తగిన బందోబస్తు ఏర్పాటు చేసుకుంటాం మీరు అలా కాకుండా సడన్గా పెట్టుకుంటే మళ్ళీ దాన్ని మేము పరిచే మనీ ఉండకూడదు కాబట్టి అటువంటి ఆటంకాలు మీకు గనక రాకుండా మేము ఆపేవని మళ్ళీ ఆపిన తర్వాత మీరు డిజర్ పాయింట్ అవ్వండి ఇవన్నీ ఉండకూడదు కాబట్టి మీరు అందరూ ముందుగా పర్మిషన్ పెట్టుకోండి మాకు తెలియజేయండి పోలీసులు ఇప్పుడు మీకు వెన్నంటుండి మీ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికే మేము అంటే ప్రశాంతంగా చేసుకోవడానికి మేము అరణశాలు కృషి చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు పర్మిషన్ పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ముఖ్యంగా పండగ అంటే ఆనందంగా దేవుడితో దగ్గర చేసుకునే కార్యక్రమం దీన్ని తాగి అబాస్ వాళ్ళు ఎవరు కూడా దయచేసి చేయొద్దు తాగి ఎవరైతే పండగ చేసుకుంటుంటారో ఒక బ్యాచ్ పండగ చేసుకున్న వాళ్ళు వీళ్ళు బాగానే ఉంటారు బయట నుంచి ఎవరైనా ఒక నలుగురు ఐదురు తాగు అక్కడ గొడవ చేస్తే పలానా విగ్రహం దగ్గర గొడవ జరిగిందని చెప్పి ఆ విగ్రహానికి సంబంధించిన పెద్దల మీద యాక్షన్ తీసుకుంటూ ఉంటారు ఆ కమిటీ మెంబర్ల మీద యాక్షన్ తీసుకుంటూ ఉంటారు అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ముందుగా మా దృష్టి కనుక తీసుకొస్తే మేము పోలీసు వాళ్ళని పిలిపించి మీ గృహాల దగ్గర ఎవరైనా గతంలో గొడవలు చేసిన వాళ్ళు కానీ గొడవలు చేస్తారని అనుమానం ఉన్న వాళ్ళు కానీ మా దృష్టి కనుక తీసుకొస్తే వాళ్ళని మేము బైండ్ ఓవర్ చేస్తాము బైండ్ ఓవర్ చేసి మళ్ళీ అక్కడ గొడవలు జరగకుండా చూసుకుంటాం పోలీస్ నిఘా అనేది వాళ్ళ మీద ఉంటే ఎట్టి పరిస్థితిలో కూడా వాళ్ళు ఎటువంటి గొడవలు చేయడానికి ఆస్కారం ఉండదు